సిటీవీ న్యూస్ కి స్వాగతం. చిలకలూరిపేట నియోజకవర్గం విశ్వకర్మ జయంతి కార్యక్రమం సేవా పక్వాడ్లో భాగంగా విశ్వకర్మ జయంతి కార్యక్రమాన్ని ఎస్ఆర్టీ సెంటర్ మెడికల్ హాల్లో నిర్వహించడం జరిగింది. విశ్వకర్మ జయంతి ముఖ్యంగా సెప్టెంబర్ పదిహేడవ తేదీన జరుపుకునే దైవిక శిల్పి విశ్వకర్మ జన్మదినం. అసలు ఎవరు సారీ అసలు ఎవరు ఈ విశ్వకర్మ? విశ్వకర్మ దేవతల దైవిక వాస్తుశిల్పి, సృష్టికర్త. హిందూ పురాణాల ప్రకారం విశ్వకర్మ స్వయంభుగా ప్రపంచ సృష్టికర్తగా పరిగణించబడతారు. సలహాదారులు Khader Babu, vice president Uppalapati Babu, carpenter నాయకులు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, కార్పెంటర్స్ పాల్గొన్నారు.
ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు, దాన్ని దయచేసి ప్రభుత్వ పెద్దలందరూ ఆలోచన చేయాలి. అతి తొందరగా మాకేంటంటే ఇప్పుడు ఇటు పక్క మొత్తం డెవలప్ అయింది, ఇటు పక్క డెవలప్ అయింది. ఎప్పుడైనా ఈ కాంప్లెక్స్ ని సడన్ గా ఏదైనా ఆలోచన చేస్తే ఇక్కడ ఉండే వాళ్ళు అంత అద్దెలకు వెళ్ళాలంటే ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాని పరిస్థితి. కాబట్టి త్వరగా మాకంటూ ఎక్కడైనా సిటీ పరిధిలో అందరికీ కలిపి ఒక వుడ్ కాంప్లెక్స్ ఏర్పాటు చేసి ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఎంఎస్ఎంఈ లోన్ల ద్వారా పర్సనల్ గా మా ఎవరి పాటికి వాళ్ళకి షాపులు కట్టడానికి ఇచ్చినా కానీ చాలా మంది త్వరగా మేము మేల్కొంటాం, మా వృత్తులు మేము ఆపుకోకుండా డెవలప్.
ఈ చేతి వృత్తుల వారందరికీ కూడా ప్రయోజనకరమైనటువంటి పథకాలను చేకూర్చడమే కాకుండా విశ్వకర్మలకే, అంటే విశ్వబ్రాహ్మణులు ఏదైతే విశ్వకర్మ యొక్క పేరు చెప్పుకుంటారో మరి ఏదైనా వాళ్ళు పూజ స్టార్ట్ చేసేటప్పుడు కూడా మరి విశ్వకర్మని తలుచుకొని పెట్టుకుని ఉంటారు. నిజంగా అలాంటి విశ్వకర్మ యోజన పథకం అని చెప్పేసి విశ్వబ్రాహ్మణులకి నిజంగా భారతదేశంలోని వాళ్ళకు ఒక మంచి గుర్తింపు ఇచ్చిన నాయకుడు ఉన్నారంటే అది ప్రధాని మోడీ గారు. కాబట్టి ఎప్పటికీ కూడా ప్రధాని మోడీ గారిని మాత్రం విశ్వకర్మలు మర్చిపోకూడదు, అలానే చేతి వృత్తుల వారు కూడా మర్చిపోకూడదు అని చెప్పి తెలియజేస్తున్నాం. ఎందుకంటే మొట్టమొదటిసారిగా పద్దెనిమిది చేతి వృత్తుల వారిని చేర్చడం జరిగింది. వాస్తవంగా మరి మనం చూసినట్టయితే గతంలో కూడా చేతి వృత్తుల వారికి కార్పొరేషన్ ద్వారా లోన్లు రాక మరి కరోనా వల్ల ఇబ్బంది జరిగి వాస్తవంగా చూసినట్టయితే అద్దెలైతే సంవత్సరం సంవత్సరాన్ని పెరుగుతూ వెళ్తాయేమో తప్పితే కనీసం వాళ్ళకి నిజంగా పని దొరుకుతుందా, వాళ్ళ పరిస్థితి ఏంటి అని ఆలోచన లేకుండా అద్దెలు దొరికిపోతేనేమో ఈ ఈ నెలలో పదివేలు ఉంటే నెక్స్ట్ సంవత్సరం పదకొండు వేలు అవుతుంది, పన్నెండు వేలు అవుతుంది. అలా చూసుకుంటూ పోతే ఖర్చులు పెరుగుతున్నాయి కానీ తగ్గ ఆదాయం మాత్రం పెరగట్లేదు. కాబట్టి చేతి వృత్తుల వారిని ఎవరైతే ఆదుకుంటారు, చేతి వృత్తుల వారి గురించి ఎవరు ఆలోచిస్తారు అంటే ఖచ్చితంగా మోడీ గారు మాత్రం ఆలోచిస్తారు. ఎందుకంటే ఆయన సన్నకారు నుంచి ఒక చిన్న స్థాయి నుంచి వచ్చిన నాయకుడు కాబట్టి, అందులో ఒక బీసీ కులంలో పుట్టిన నాయకుడు కాబట్టి ఆయన బీసీ చేతి వృత్తుల వారి వల్ల ఏ విధమైన ప్రయోజనకరం ఉంది. ఎందుకంటే ఈ రోజు కూడా చేతి వృత్తులు కూడా చితికిపోతున్నాయి. ఇప్పుడంతా కూడా ఆన్లైన్ సిస్టమ్ వచ్చిన తర్వాత, కంప్యూటరైజ్ అయిన తర్వాత నిజంగా చేతి వృత్తులు కూడా చితికిపోయి చివరికి చేతి వృత్తుల వారు ఏదో ఒకటి ఈ వృత్తి కాకపోతే ఇంకో వృత్తి చూసుకుందామనే పరిస్థితికి వచ్చారు తప్పితే చేతి వృత్తి వారు కూడా నిజంగా ఆ వృత్తిలో ఇమిడే పరిస్థితి లేకుండా పోయింది. కాబట్టి ఎక్కడైనా చేతి వృత్తి వారిని కాపాడుకోవాల్సిన అవసరం మనకి ఎంతైనా ఉందని తెలియజేస్తున్నాం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఏదైతే విశ్వకర్మ యోజన పథకం ద్వారా మరి పథకాలు ఇస్తున్నారు, ఏదైతే మరి సెంట్రల్ గవర్నమెంట్ పథకాలు ఏమున్నాయి, స్టేట్ గవర్నమెంట్ పథకాలు ఏమున్నాయి చూసుకొని చేతి వృత్తుల వారికి నిజంగా సామాన్యుడికి పథకాలు అందినప్పుడే నిజంగా ప్రభుత్వం అనేది సక్సెస్ అవుతుంది. కాబట్టి బీజేపీ ప్రభుత్వం వల్ల వచ్చే పథకాలు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి రాష్ట్ర స్థాయిలో వచ్చే పథకాలు కావచ్చు, ఇవన్నీ కూడా నిజ మధ్యతరగతి వాడికి పేదవాడున్నా సరే.